హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine news.
విశాఖలో మేము కాంట్రాక్టర్లము, మా బిల్లులు చెల్లించండి, మా ప్రాణాలను కాపాడండి అంటూ బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ వారు గాంధీ విగ్రహం నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
నేను ఈ greater Visakha municipal corporation association అడ్వైజర్గా పనిచేస్తున్నాను. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నానండి. కానీ ఇటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. పదమూడు నెలలు బిల్స్ పెండింగ్ ఉంది. సో లాస్ట్ మార్చ్ కూడా ఇంకా క్లియర్ చేయలేదు. సో చాలామంది కాంట్రాక్టర్లు చాలా ఆర్థిక వ్యవస్థల్లో అదే నష్టపోతున్నారు ఆర్థికంగా. సో దీన్ని తక్షణం సీఎం గారు సో ఈ మా గ్రాంట్ ఇక్కడి నుంచి ఫోర్ హండ్రెడ్ సిఆర్ దగ్గర దగ్గర సుమారు అమరావతి పర్పస్ పట్టుకెళ్ళడం జరిగిందండి. సో మా కష్టార్జితం, మా పెట్టుబడులు ఏమంటారు, గవర్నమెంట్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళటానికి ఏ అధికారం ఉందని నేను క్వశ్చన్ చేస్తున్నాను. గత గవర్నమెంట్ ఆరు సంవత్సరాల క్రితం ఇదే గవర్నమెంట్లో చేసిన కమ్యూనిటీ హాల్స్ కూడా దాన్ని స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఈ రోజుకి రిలీజ్ చేయలేదండి. వాళ్ళందరూ కూడా పాపం రోడ్డున పడ్డారు. సో వాళ్ళు ఏ వ్యాపారం కూడా చేసుకో చేసుకోలేని ప- పరిస్థితుల్లో ఉన్నారు. సో ఎప్పుడు కూడా ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంట్రాక్ట్లో చాలా విధంగా ఆర్థికంగా దెబ్బతింటం అనేది జరుగుతుంది. సో మా సొమ్ము ఈ వెల్ఫేర్ స్కీమ్స్కి డైవర్ట్ చేస్తున్న చేయటానికి ఏ అధికారం ఉందని నేను క్వశ్చన్ చేస్తున్నాను గవర్నమెంట్ని.
చాలా కాలం నుంచి
మా డబ్బు మా డిమాండ్ ఎస్ తక్షణం కూడా
మీ ప్రధాన డిమాండ్ చెప్పండి.
అది ఆవేదన మీ ద్వారా
మా బిల్లులు చెల్లించాలని నా డిమాండ్ అండి. లేకపోతే చాలామంది కాంట్రాక్టులు అదర్ అదర్ డిపార్ట్మెంట్ కూడా సూసైడ్ చేసుకోవడం జరిగింది.
మా మేము గవర్నమెంట్ వ్యతిరేకం కాదండి. గవర్నమెంట్ మా బిల్లులు చెల్లించాలి, మా ప్రాణాలు కాపాడాలి, మమ్మల్ని ఆర్థికంగా ఆదుకోండి.
ముప్పై నుంచి నలభై మంది కాంట్రాక్టులు. దీన్ని వెంటనే దీని పరిష్కారం చూపించి దీనికి ఫండ్స్ రిలీజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను అండి.
కాంట్రాక్టర్లు అందరూ ఎన్పిఏ అయిపోతున్నారు, ఎన్పిఏ నుంచి తప్పించండి. నా పేరు Ekasi Visweswararao, builders association of India Andhra Pradesh శాఖ వైస్ చైర్మన్గా ఉన్నాను. ఈరోజు మేము బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా, సబ్కా, అలాగే జీవీఎంసీ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ కాంట్రాక్టర్లు అందరూ ఈ రోజు ఇక్కడ సమావేశం కావడానికి కారణం మా ఆవేదన అంతా కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని. మా పేమెంట్లు రాక చాలా కాలం నుంచి, చాలా సంవత్సరాల నుంచి పేమెంట్లు రాక చాలా ఇబ్బంది పడుతున్నాం. అందరూ బ్యాంకులో ఎన్పిఎల్ అయిపోతున్నారు. అలాగే ఆర్థికంగా కుదేలు అయిపోయి పిల్లల చదువులకు ఫీజులు కట్టలేక ఆర్థికంగా కుదేలు అయిపోయి కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఫర్దర్గా కూడా ఆత్మహత్యలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వందే. కాబట్టి ఈ ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేసుకుంది ఏంటంటే, మేము గవర్నమెంట్కి వ్యతిరేకం కాదండి. మాకు ఏ పార్టీ ఉన్నా కూడా గవర్నమెంట్ అభివృద్ధిలో భాగస్వాములు. మేము పనిచేస్తేనే గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది. రోడ్లు పూడ్చమన్నారు, రోడ్లు వేయమన్నారు. సీఎం గారి ఆజ్ఞ మేరకు రోడ్లు వేసాం, కానీ పేమెంట్లు రాలేదండి. అలాగే అలాగే ఎక్స్టర్నల్ ఎయిడ్ ప్రాజెక్ట్స్, నాబార్డు ఇటువంటివన్నీ కూడా మంచి ప్రయారిటీ ఉండేది ఇదివరకు, వాటికి కూడా పేమెంట్లు ఆగిపోయినాయి. సో దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి కాంట్రాక్టర్ల సమస్యలు అర్థం చేసుకుని మేమంతా ఎంఎస్ఎంఈ కాంట్రాక్టర్లు, మా medium and small scale contractors మమ్మల్ని అందరినీ కూడా పేమెంట్లు ఇచ్చి ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం సీఎం గారికి. సీఎం గారు మా పేమెంట్లు ఇప్పించండి, మమ్మల్ని కాపాడండి. మాకు పేమెంట్లు ఇవ్వకపోతే ఈ నెలాఖరికి చాలామంది ఎన్పిఎల్ అయిపోయేటట్టున్నాం. మా అందరికీ కూడా పేమెంట్లు ఇచ్చి తక్షణమే మాకు ఉపశమనం కలిగించాలని సీఎం గారికి, ప్రజాప్రతినిధులందరికీ కోరుకుంటున్నాం. Thank you.